మనతో డాక్టర్ కంటె సాయన్న గారు, ప్రముఖ సామాజికవేత్త, రాజకీయవేత్త, సాహితీవేత్త. ఇదే నేపథ్యంలో పలు ఎన్నికల్లో పోటీ చేసి బీసీలు మరియు అణగారిన వర్గాలకు అండగా నిలబడాలనే తపనతో రాజకీయ రంగ ప్రవేశం చేస్తూ పోరాటం చేస్తున్నటువంటి ఉత్తములు శ్రీ కంటె సాయన్న గారితో నాలుగు మాటలు మాట్లాడదాం. నమస్కారం డాక్టర్ కంటె సాయన్న గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు మీరు ఎన్నికల్లో చాలా ఎన్నికల్లో పోటీ చేశారు.
అవును.
మీకు గెలుపు అసాధ్యమని తెలిసి కూడా పోటీ చేశారు.
అవును.
అసలు అలా పోటీ చేయడానికి కారణం ఏంటి, ఎక్కడెక్కడ పోటీ చేశారు ముందు చెప్తే తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
నేను మొట్టమొదటిసారి మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేశాను. రెండవసారి మెదక్ ఎంపీగా పోటీ చేశాను. తర్వాత గజ్వేల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. అప్పుడు కేసీఆర్ సెకండ్ టైం సీఎం అయినప్పుడు అతనిపైనే పోటీ చేసి థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. ఫస్ట్ ప్లేస్ కేసీఆర్ అయితే second place Onteru Pratap Reddy Congress party, third place Kante Sayanna. ఆ కంటే సాయన్న నేనే. ఇక అక్కడి నుంచి ఎప్పుడు కూడా ఎక్కడ బై ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్స్ వచ్చినా, అది లోకల్ అంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ, అంటే అసెంబ్లీకి సంబంధించిన ఎలక్షన్స్ కానీ, పార్లమెంటుకి సంబంధించిన ఎలక్షన్స్ కానీ, ఎక్కడ ఎన్నికలున్నా తప్పకుండా నేను పోటీ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే నేను అసలు ఎన్నికలలో ఇంతకుముందు నాకు ఎలాంటి ఆశలు కానీ, లేకపోతే నేను పోటీ చేయాలి, నేను ఇది చేయాలి అది చేయాలి అనేది లేకుండే. ఎందుకంటే నేను వృత్తిరీత్యా వైద్య రంగంలో ఉన్నాను కాబట్టి నేను స్టార్టింగ్ నుంచి సేవలు అందించాలి, ప్రజలకు సేవ చేయాలి, నా జీవితాన్ని ప్రజలకు అంకితం చేయాలనే ఉద్దేశంతోనే నేను వికలాంగులకు ఫీజు తీసుకోను, అనాథ పిల్లలకు తీసుకోను, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలకు తీసుకోను, అదేవిధంగా మున్సిపాలిటీ కార్మికులకు తీసుకోను వైద్యుడిగా.
అంటే వైద్యులుగా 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 ఉంటూ
అదేవిధంగా బిఎస్ఎఫ్ జవాన్లు ఉంటారు మన ఏరియాలో, బిఎస్ఎఫ్ జవాన్లు కూడా చాలామంది వస్తుంటారు. వాళ్ళు మన దేశాన్ని రక్షిస్తున్నప్పుడు మనం వాళ్ళని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి వాళ్ళకు కూడా నేను ఉచిత వైద్యాన్ని అందిస్తున్నాను. కానీ నేను ఒక్కడిని ఎంతమందికి సేవ చేయగలుగుతా? ఎంతమంది అనేక మంది పేద ప్రజలు ఉన్నారు. చాలామంది పేదవాళ్ళు మన దగ్గరికి వస్తూ వాళ్ళ వాళ్ళ ఇబ్బందుల్ని చెప్పుకుంటుంటే చాలా బాధ అనిపించింది. అప్పటికి వంద రూపాయలు వస్తే నలభై రూపాయలు తిరిగి పేద ప్రజల కోసం విద్యా వైద్యం కోసం ఖర్చు పెడుతున్నాను. అమ్మ అనే ఒక ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా అందరికీ చదువును అందించాలి, ఉచిత వైద్యాన్ని ఉచిత విద్యను అందించాలనే ఉద్దేశంతో కూడా ట్రస్ట్ ద్వారా నేను సేవలు అందిస్తూనే ఉన్నాను. కానీ ఈ సమస్యలన్నిటికీ కారణం ఏంటి అని నేను అధ్యయనం చేసినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్లో పీజీ కంప్లీట్ చేశాను. పిహెచ్డి చేయాలనే ఉద్దేశంతో మొన్న టూ థౌజండ్ టూలో పూర్తి చేశాను.
ఏ సంవత్సరం పూర్తి చేశారు ఉస్మానియా యూనివర్సిటీలో? ఎన్నికల్లో మొదటిసారి మల్కాజిగిరి నుంచి ఎంపీగా పోటీ చేశారు కదా, అది ఏ సంవత్సరం ఉండేది?
అది మొట్టమొదటిసారి తెలంగాణ వచ్చినటువంటి సందర్భంగా ఎలక్షన్స్ వచ్చినాయి. వచ్చినప్పుడు నేను మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేశాను. ఈ మెదక్ ఎంపీగా బై ఎలక్షన్ వచ్చింది. కేసీఆర్ గారు ఎంపీగా ఎమ్మెల్యేగా రెండు పదవుల్లో గెలిచి ఎమ్మెల్యేగా తను సీఎం అయినటువంటి సందర్భం. తర్వాత ఎంపీ పదవికి రిజైన్ చేసి కొత్త ప్రభాకర్ రెడ్డికి ఇచ్చినప్పుడు నేను అక్కడ బై ఎలక్షన్లో కూడా మెదక్ ఎంపీగా పోటీ చేయడం జరిగింది.
మొన్న మహారాష్ట్రలో కూడా చేసినట్టున్నారు.
అవును, అంటే అది ఐదవసారి ఎంపీగా పోటీ చేసిన దాంట్లో ఐదవసారిగా నేను మహారాష్ట్రలో టోటల్ మొత్తం ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పదిహేను సార్లు పోటీ చేయడం జరిగింది.
ఓహో,
ఈ పదిహేనవసారి నేను మహారాష్ట్రలోని నాందేడ్ నియోజకవర్గం నుండి ఎంపీగా పోటీ చేయడం జరిగింది.
మరి మీ నినాదం ఏంటి? కరెక్ట్ నినాదం, నినాదం లేదా నినాదాలు?
అంటే ప్రజాసేవే నా మార్గం, ప్రజా అభివృద్ధే నా లక్ష్యం, సకల జన సామాజిక న్యాయం నా ధ్యేయం.
సకల జన అంటే
ఈ దేశంలో జనాలు భారతీయులుగా ఉంటూనే సామాజిక వర్గాలుగా విభజించబడి ఉన్నటువంటి ప్రజలు నివసిస్తున్నటువంటి దేశం నా భారతదేశం. అంటే ఓసీలు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు ఇట్లా విభజించబడి ఉన్నటువంటి దేశం మన దేశం. ఇందులో ఒకవైపు భారతీయులుగా గుర్తిస్తూనే మరొక వైపు ఇది ఓసీ కమ్యూనిటీ, ఇది బీసీ కమ్యూనిటీ, ఇది ఎస్టీ ఎస్సీ కమ్యూనిటీ అని చెప్పేసి ఇట్లా గుర్తిస్తున్నాం. మరి అలాంటప్పుడు ఈ కమ్యూనిటీలు కూడా ఆర్థికంగా మరియు సామాజికంగా అసమానతతో కూడి ఉన్నాయి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయబడ్డాయి. మరి అసమానతతో కూడిన సామాజిక వర్గాల ప్రజల మధ్య అత్యున్నత స్థానాలకు సమానమైన పోటీ పెట్టడం వల్ల బలమైన సామాజిక వర్గంలోని అత్యంత ధనవంతులు మాత్రమే పాలకులయ్యే అవకాశం ఉన్నది అని చెప్పేసి గమనించిన.
ఇప్పుడు అనేక పార్టీలు మీరు చెప్పినటువంటి సిద్ధాంతాలు, విధానాలే చెబుతున్నాయి. కులపరంగా కానీ, మతపరంగా కానీ, లేకపోతే సకల జనం అని అన్నీ కలిపి రకరకాల వాదాలతో ముందుకు వచ్చాయి. మీరు కూడా ఏదైనా పార్టీలో చేరవచ్చు కదా మరి.
యాక్చువల్లీ పార్టీలో చేరకపోవడానికి కారణం ఏంటంటే ఈ దేశంలో మన ఓటు సెకండ్ వాల్యూ అవుతుంది, మన ఓటుకు బలం లేదు అనేది నాకు అక్కడ అర్థమైంది. అది ఎలా అంటే బీఫామ్ అని ఉంటుంది. బీఫామ్తోని పార్టీ అధ్యక్షులు అంటే ఏ ఫామ్ పొందిన వ్యక్తి బీఫామ్ ఇస్తారు. బీఫామ్తో సెలక్షన్ జరిగిన తర్వాత ఈ దేశంలో ఎలక్షన్ జరుగుతుంది. అంటే మనం ఎవరిని ఎన్నుకుంటున్నాం? ఒక ఇండిపెండెంట్ మినహా మిగతా వాళ్ళందరూ సెలెక్ట్ చేయబడ్డ వ్యక్తులు. సెలక్షన్ జరిగిన తర్వాత వాళ్ళ బీఫామ్లతోని వాళ్ళకంటూ ఒక గుర్తింపు అంటే ఒక గుర్తును తీసుకొని వాళ్ళు ఈవీఎం మిషన్లోకి వస్తున్నారు. ఈవీఎం మిషన్లోకి వచ్చిన తర్వాత నా ప్రజలు వాళ్ళను సెలెక్ట్ చేయబడ్డ వాళ్ళను ఎలక్ట్ చేసుకునేటటువంటి రైట్ ఇచ్చారు ఒక ఇండిపెండెంట్ మినహా. కాబట్టి అలాంటప్పుడు నా ప్రజలకు ఓటు హక్కుకు బలం ఎక్కడున్నది? సెలక్షన్ చేసిన తర్వాత కదా మా ప్రజలకు ఎలక్ట్ చేసుకోమని మీరు అవకాశం ఇస్తున్నారు. కాబట్టి సెలక్షన్ కూడా ప్రజలే చేయాలి, ఎలక్షన్ కూడా ప్రజలు చేసేటటువంటి ఎన్నికల వ్యవస్థ రావాల్సిన అవసరం ఉన్నదనేది నా ఒపీనియన్.
అంటే మీరు ఒక్కొక్క పార్టీ గురించి కూడా చెప్పవచ్చు ఇక్కడ.
అంటే ఇప్పుడు కొన్ని గుర్తుల్ని చూద్దాం మనం. మన తెలుగు రాష్ట్రాల్ని కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కానీ పరిపాలించిన గుర్తులు ఏంటి అని అంటే ఒకటి హస్తం గుర్తు, చేతి గుర్తు, రెండవది సైకిల్ గుర్తు, మూడవది కారు గుర్తు. ఇవాళ మనం మన ఓటర్లను కానీ లేదా మన ప్రజల్ని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే చేతు గుర్తుకు ఓనర్ ఎవరని అంటే సోనియా గాంధీ పేరు చెప్తారు లేదా రాహుల్ గాంధీ పేరు చెప్తారు.
మీరు జగన్ జగన్ మర్చిపోయినట్టున్నారు.
మర్చిపోయాను. అంటే ఏపీలో ఇప్పుడు మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మీరు తెలంగాణ తెలంగాణలో అంటే డివైడ్ చేయబడ్డది కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణలో జరిగిన పరిణామాల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
ఇంతమంది ఇంతకుముందు పరిపాలన అధికారంలోకి ఉన్నారు కాబట్టి.
మొట్టమొదటిసారి తెలుగు రాష్ట్రాలలో హస్తం సింబల్ గెలిచింది, హస్తం సింబల్ పరిపాలించింది తెలుగు రాష్ట్రాల్ని, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. తర్వాత సైకిల్ సింబల్ అంటే తెలుగుదేశం పార్టీ పరిపాలించింది. తర్వాత కారు గుర్తు అంటే టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. నేను అంటే నేను చెప్తలేను, ప్రజలు చెప్తున్న మాటలే మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
లేదు లేదు వాస్తవమే కదా, ఎవరు చెప్పినా వాస్తవం ఇది.
అయితే ఈ మూడు గుర్తులకు ముగ్గురు ఓనర్లు ఉన్నారు అని చెప్తున్నారు ప్రజలు. ఏంటి చేతు గుర్తుకు ఓనర్ ఎవరయ్యా అనంటే సోనియా గాంధీ మేడం లేదా రాహుల్ గాంధీ మేడం పేరు చెప్తున్నారు, రాహుల్ గాంధీ సార్ పేరు చెప్తున్నారు. అదేవిధంగా సైకిల్ గుర్తుకు ఓనర్ ఎవరనంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి చెప్తున్నారు. కారు గుర్తుకు ఓనర్ ఎవరంటే కేసీఆర్ గారు అని చెప్తున్నారు.
ఫ్యాన్ గుర్తు
ఫ్యాన్ గుర్తుకు ఓనర్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మరి ఇవాళ ఈ గుర్తులకు ఓనర్లను పెట్టుకొని ఇవాళ చేతు గుర్తుతో ఎవరు గెలిచినా ఈ తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీ మేడం చెప్పినట్టు వినాల్సి వస్తుంది, లేదా ఆ కుటుంబ సభ్యులు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. అదేవిధంగా సైకిల్ గుర్తుతో ఎవరు గెలిచినా చంద్రబాబు నాయుడు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. కారు గుర్తుతో ఎవరు గెలిచినా కేసీఆర్ గారు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. మరి వాళ్ళు సెలెక్ట్ చేయబడ్డ తర్వాత కదా వీళ్ళు ఎలక్ట్ అవుతున్నారు. కాబట్టి నా ప్రజలకి ఇక్కడ పూర్తిగా సెలెక్ట్ చేసుకునే రైట్స్ నా ప్రజలకు చెందాల్సిన అవసరం ఉన్నది.
అంటే మీరు చెప్పేది ఏంటంటే మీరు చెప్పేది ఏంటంటే మీరు చెప్పేది ఏంటంటే బీసీలైనా, ఎస్సీలైనా, మరట మైనారిటీలైనా, ఇతర వర్గాలు ఏ వర్గాలైనా కూడా వర్గాల పేరు చెప్తున్నారు, కానీ నాయకత్వం మాత్రం ఉన్నత శ్రేణి వారే, ఉన్నత స్థాయి వాళ్ళే, వాళ్ళ కింద పని చేయాల్సి వస్తుంది మీరు చెప్తున్నారు, అదే కదా?
ఇది ప్రజాస్వామ్యం అంటున్నారు కానీ పార్టీ సామ్యం అంటలేం కదా. ఎస్, అవును, హండ్రెడ్ పర్సెంట్ ఎస్.
దానికి వ్యతిరేకంగా మీ పోరాటం. ఓకే ఓకే
మేమేమంటున్నామంటే ఈ దేశంలో ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయబడ్డది. మరి ఈ ఓసీలలో ఉన్న అత్యంత ధనవంతులతోని ఎస్సీల్లో ఉన్నటువంటి అత్యంత పేదవాళ్ళు కావచ్చు, బీసీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎస్సీలో లేదా ఓసీల్లో ఉన్న పేదవాళ్ళు కూడా కావచ్చు, ఈ అత్యంత ధనవంతులతోని ఎలా పోటీ పడగలుగుతారు? ఎవరైనా పార్టీ పెట్టొచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా గెలవచ్చు అంటున్నారు. మరి ఎవరు పార్టీ పెట్టగలుగుతారు? ఏ కూలీలు పార్టీ పెట్టగలుగుతారు? ఈ ధనవంతులతో ఎలా పోటీ పడగలుగుతారు? ఏ పేద రైతులు పార్టీ పెట్టగలుగుతారు? ఏ కార్మికులు పార్టీ పెట్టగలుగుతారు? కాబట్టి దీన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది party oriented democrat democracy, public oriented democracy కాదు. ఒకవేళ పబ్లిక్ ఓరియంటెడ్ డెమోక్రసీ అయితే ప్రజలు చెప్పినట్లు వినాల్సిన అవసరం ఉంటుంది ప్రభుత్వం. కానీ పార్టీ ఓరియంటెడ్ డెమోక్రసీ కాబట్టి పార్టీ అధ్యక్షుల కనుసన్నల్లో ఈ ప్రభుత్వాలు నడుస్తున్నప్పుడు ఇంకా నా ప్రజలకు ఏం బలం ఉన్నట్టు ఇక్కడ? కాబట్టి నేను ఒకటే ఇక్కడ మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను, అంటే ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను మీ ఛానల్ ద్వారా. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఎవరు అని అంటే ఏమంటారు? సోనియా గాంధీ మేడం ఇచ్చింది అంటారు. నిజంగా సోనియా గాంధీ మేడం ఎట్లిచ్చింది? మరి ఆ తెలంగాణ ప్రకటిస్తున్న సందర్భంగా కానీ సోనియా గాంధీ మేడం ఏమన్నా ప్రధానమంత్రి కాదు, మరి రాష్ట్రపతి కాదు. మరి వాళ్ళ ప్రజాప్రతినిధుల ఓట్లతో గెలుపొందినటువంటి, అంటే ప్రజల ఓట్లతో గెలుపొందినటువంటి ప్రధానమంత్రికి ఆ పేరు వస్తలేదు, ప్రజాప్రతినిధుల ఓట్లతో గెలుపొందినటువంటి రాష్ట్రపతికి ఆ పేరు వస్తలేదు. కానీ ఒక పార్టీ అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీ మేడంకి ఆ పేరు వస్తుంది అని అంటే మరి ఇది పార్టీ స్వామ్యం అనుకోవాలా లేదా ప్రజాస్వామ్యం అనుకోవాలా? కాబట్టి ఇవన్నిటిని మనం అర్థం చేసుకొని మనం మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఈ దేశ రాజకీయ వ్యవస్థను రూపొందించుకొని మనం పరిపాలించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఓకే
అందుకే అందులో భాగంగానే నేను ఐదు సార్లు ఎంపీగా పోటీ చేశాను, ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, మూడు సార్లు ఎమ్మెల్సీగా పోటీ చేశాను, నేను ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులకు అనుగుణంగా మన దేశ రాజకీయ వ్యవస్థను రూపొందించుకొని పరి పరిపాలించుకున్నప్పుడు మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, ఆకలి చావులు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, మహిళల మీద జరుగుతున్న మానభంగాలు కావచ్చు, లేదా అత్యాచారాలు, హత్యలు, రైతుల ఆత్మహత్యలు, కల్తీ విధానం, ఇవన్నీ సమస్యలకు పరిష్కారం లభించాలి అని అంటే ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలోనే మార్పులు జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. All systems under control political system. అలాంటి పొలిటికల్ సిస్టమే కరప్షన్కు గురైనప్పుడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నటువంటి ఈ నాయకులు ఏ విధంగా నా ప్రజలకు న్యాయం చేయగలుగుతారో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఎన్నికల వ్యవస్థనే మార్పు చేయకుండా, ఎన్నికల వ్యవస్థలో మార్పులు జరగకుండా ఏ వ్యవస్థ కూడా మారే పరిస్థితి కనబడతలేదు. అందుకే భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థనే మార్చాల్సిన అవసరం ఉన్నది. ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ప్రతి ఒక్క ఓటరుకు, నాలాంటి అనేక మంది ఇండిపెండెంట్లు పోటీలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని మీ ఓటు హక్కును వినియోగించుకోండి. అదేవిధంగా మీరన్న నిలబడండి, మేము మీ వెంటున్నాం, లేదా మాలాంటి వాళ్ళు నిలబడ్డప్పుడు మాలాంటి వాళ్ళను గుర్తించి కనుక ప్రజలు ఓటేసి గెలిపించినప్పుడు తప్పకుండా ఈ రాజకీయ వ్యవస్థ మారినప్పుడు మాత్రమే మన అన్ని సమస్యలకు పరిష్కారం లభించే అవకాశం ఉన్నది. కాబట్టి ఏ రంగాన్నన్నా చూడండి, అటు ప్రభుత్వ రంగ సమస్యలైనా ఇటు ప్రభు ప్రైవేట్ రంగ సమస్యలైనా ఇవన్నిటికీ పరిష్కారం లభించాలంటే ఎవరు చేయాలి? మన పాలకులు చేయాలి. పాలకులు ఎట్లా చేస్తారు చెప్పండి? కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నారు వాళ్ళు. ఒక రైతు బిడ్డగా చెప్తున్నా, చిట్టెడు మక్కలు అలికితే పుట్టెడు వండాలని కోరుకుంటాం. మరి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి రాజకీయాల్లోకి వస్తున్న వాళ్ళు ఉట్టిగానే ఊరుకుంటారా? వాళ్ళు ఎన్ని కోట్లు గుంజాలనుకుంటారో ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మీరు మీ ఓటు హక్కును ప్రజల కోసం మనం అంటే ప్రజాస్వామ్యం కోసం కనుక వినియోగించుకున్నట్లయితే తప్పకుండా ప్రజాస్వామ్య ఫలాలు మన ప్రజలందరికీ అందే అవకాశం ఉన్నది. కానీ ఇది పార్టీ ఓరియంటెడ్ డెమోక్రసీ కాబట్టి పార్టీ అధ్యక్షుల చేతుల్లో ఈ పరిపాలన నడుస్తుంది. కాబట్టి ప్రజల ద్వారా గెలుపొందినటువంటి, ప్రజాస్వామ్యబద్ధంగా గెలుపొందినటువంటి ఈ నాయకుల చేతుల్లో ఏమీ లేదు. ఇవాళ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీ దృష్టికి తీసుకొస్తాను. ఇవాళ ఎస్సీలకు రిజర్వేషన్స్ ఉన్నాయంటారు, రాజకీయ రిజర్వేషన్స్ ఎస్సీలకు ఎస్టీలకు. కానీ నిజంగా మీరు ఒక్కసారి గమనించండి, ఆ ఎస్సీ ఎస్టీ ప్రజలకు రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయా ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మన దే మన దేశంలో ఎంపీ లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రం నుంచి పదిహేడు లోక్సభ సీట్లు ఉన్నాయి. పదిహేడు లోక్సభ సీట్లలో ఐదు సీట్లు ఐదు సీట్లు రిజర్వ్డ్ సీట్లు, ఒక మూడు ఎస్సీలై రెండు ఎస్టీలై అని చెప్తారు. నిజంగా ఆ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఐదు సీట్లు కూడా వాళ్లకు రిజర్వ్ చేయబడ్డాయా? ఒకవేళ చేస్తే మరి నిజమైనటువంటి రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వబడ్డదా ఒకసారి గమనించండి. ఇవాళ సీటు ఎస్సీలదే, సీటు ఎస్సీలదే, కానీ సింబల్ ఎవరిది? ఏ సింబల్ వచ్చి వాళ్ళని సెలెక్ట్ చేస్తుంది?
ఏ సింబల్ వాళ్ళ ఓటును పొందుతున్నది? కాబట్టి ఆ సింబల్కు ఓనర్ ఎవరు అవుతున్నారు? ఆ సింబల్కి సంబంధించిన పార్టీ ఎవరి అధ్యక్షులు అవుతున్నారు? ఎవరి ఆధీనంలో ఉంటుంది ఆ పార్టీ? కాబట్టి సీటు ఎస్సీలదే, సీటు ఎస్టీలదే, కానీ సింబల్ మాత్రం ఎవరిదో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. కాబట్టి ఆ సింబల్ అధినేతల చేతుల్లో ఈ ఎస్సీల ఎస్సీ సీట్లలో కానీ ఎస్టీ సీట్లలో కానీ రిజర్వ్ చేయబడ్డటువంటి సీట్లలో ఎవరు గెలుపొందినా ఆ గెలిచినటువంటి ఏ సింబల్ అయితే ఉంటుందో ఆ సింబల్ ఓనర్ కనుసన్నల్లోనే వాళ్ళు నడుచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది.
ఓకే సాయన్న గారు, డాక్టర్ సాయన్న గారు, రాజకీయ పార్టీలు ఓనర్ల చేతిలో ఉంటున్నాయని, ప్రజల చేతులు లేవని, అందువల్ల ప్రజాప్రభుత్వాలు ఏర్పడాలి, సామాజిక వర్గంగా న్యాయం జరగాలంటే ఉన్నత శ్రేణి వారి పార్టీలు కాకుండా ప్రజల నుంచి వివిధ వర్గాల నుంచే నాయకత్వం ఎదగాలనే దృక్పథంతో మీరు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారనేది, మీరు ప్రయాణించే మార్గం ముళ్ళ బాట, కష్టమైన బాట, క్లిష్టమైన బాట.
సార్
ఆ బాటలో విజయం సాధిస్తే చాలా అదృష్టం, ఆనందం. కాబట్టి ఆ మా ఆ మేరకు మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు ధన్యవాదాలు.
thank you sir, thank you very much. తప్పకుండా విజయం సాధిస్తామనే నమ్మకం నాకుంది. దేశానికి స్వతంత్రం ఒక్క రోజులో రాలే, కానీ స్వతంత్రం వచ్చింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా ఒక్క రోజులో రాలే, కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అలాగే నేను అనుకున్న లక్ష్యం కూడా అది ప్రజలు చైతన్యమైన రోజు దాన్ని ఎవ్వరూ ఆపలేరు. తప్పకుండా ఎస్సీలతో ఎస్సీలకే పోటీ, ఎస్టీలతో ఎస్టీలకే పోటీ, బీసీలతో బీసీలకే పోటీ, ఓసీలతో ఓసీలకే పోటీ, ఇలాంటి సమవుజ్జి పోటీ ఉన్నప్పుడు మాత్రమే అన్ని సామాజిక వర్గాలకు రాజ్యాధికారం లభించే అవకాశం ఉన్నది. ఆ దిశగా రాజ్యాధికారంలో మార్పులు జరిగినప్పుడు మాత్రమే నిజంగా ప్రజలన్ని సమస్యలకు పరిష్కారం లభించే అవకాశం ఉన్నదని నేను బలంగా నమ్ముతున్నాను. ఆ దిశగా నా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి నా అభిప్రాయాలను, నా ఆలోచనలను నన్ను మీ ఛానల్ ద్వారా ప్రజలకు ప్రజల్లోకి తీసుకెళ్తున్నందుకు మీ ఛానల్ యాజమాన్యానికి మరియు మీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.